Hello friends, welcome to BSK Competitive Adda YouTube channel. Friends, ఈ వీడియోలో 2022లో ప్రాసెస్ సర్వర్ కోర్టు ఉద్యోగాలకి సంబంధించి ఎన్ని మార్కులు వచ్చినటువంటి వారికి కేటగిరీల వారీగా జాబ్స్ వచ్చాయనేది చెప్పడంతో పాటు మీకు ఈ 2025లో ఎన్ని మార్కులు మీరు తెచ్చుకుంటే జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. సో వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీరు ఏపీ కోర్టు ఉద్యోగాల్ని క్రాక్ చేసే విధంగా ఈ 4 కోర్సెస్ని మేము మీకు ఆఫర్ చేస్తున్నాము. ఇందులో మీరు మెగా కోర్స్ తీసుకుంటే మీకు అన్ని కోర్సెస్ కూడా ఇందులోనే ఉంటాయి. సపరేట్గా మీరు వేరొక కోర్సెస్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ మెగా కోర్స్లో తెలుగు మీడియంలో క్లాసెస్ ఉంటాయి అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి. అలాగే 30,000 ప్లస్ బిట్స్ ఉన్నటువంటి పీడిఎఫ్ మెటీరియల్స్ ఉంటాయి, ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉంటాయి. అండ్ 30 ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి. అలాగే ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్ ఉంటుంది. అలాగే 15 మాక్ టెస్ట్ పేపర్స్కి సంబంధించినటువంటి మాక్ టెస్ట్ కూడా ఇందులోనే యాడ్ చేయడం జరిగింది. సో ఈ ఒక్క కోర్స్ తీసుకుంటే చాలు, ఇవి మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. లేదు మీకు సపరేట్గా కావాలి అనుకుంటే పీడిఎఫ్ కోర్స్ మీరు సపరేట్గా తీసుకోవచ్చు. ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో మీకు పీడిఎఫ్ కోర్సెస్ ఉంటాయి. 30,000 ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. కరెంట్ అఫైర్స్ అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన పీడిఎఫ్ మెటీరియల్స్ కూడా ఇందులోనే ఉంటాయి. అలాగే మాక్ టెస్ట్లు కూడా ఎవ్రీ 2 to 3 డేస్కి ఒక మాక్ టెస్ట్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని మాక్ టెస్ట్లు అయితే ఇందులో యాడ్ చేశాము. సో మీరు ఖచ్చితంగా ఈ మాక్ టెస్ట్లు అనేవి ఎగ్జామ్ వచ్చే టైం నాటికి అవి చేసుకోవాలన్నమాట. తర్వాత ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్ కూడా మేము మీకు లాంచ్ చేయడం జరిగింది. టాపిక్ వైజ్గా 4000 ప్లస్ బిట్స్తో ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్ అయితే ఉంది. 99 రూపీస్కి పొందవచ్చు. సో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి BSK jobs అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సెస్ అయితే తీసుకోండి. యాప్ హోమ్ పేజ్లో మీకు mega course and PDF course వచ్చేసి APPSC అనేటువంటి బాక్స్లో ఉంటాయి. అదే మీరు mock test and English test series అయితే ఇక్కడ టెస్ట్ సిరీస్ అనేటువంటి బాక్స్లో ఉంటాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని కోర్సెస్ అయితే ఇమ్మీడియట్గా తీసుకోండి.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు 2023 మార్చి 29న 2022లో రిలీజ్ చేసినటువంటి ప్రాసెస్ సర్వర్ పోస్టులకి సంబంధించి రిజల్ట్స్ని విడుదల చేసినప్పుడు ఈ నోటీస్ని అయితే జారీ చేశారనమాట. ఈ నోటీస్లో జిల్లాల వారీగా, కేటగిరీల వారీగా ఎవరికి ఎన్ని మార్కులు వస్తే జాబ్స్ వచ్చాయనేది వారి యొక్క పేర్లు, కేటగిరీస్ ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూ సెలక్షన్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి ఈ యొక్క మార్కుల ఆధారంగా మీకు ఎన్ని మార్కులు వస్తే జాబ్ వస్తుంది అనేది మీకు ఒక అవగాహన వస్తుంది అని నేను ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. సో 2022లో ఎన్ని మార్కులు వచ్చిన వారికి జాబ్స్ వచ్చాయనేది ఇప్పుడు చూద్దాము. అండ్ ఈ వీడియో లాస్ట్లో మీకు ఈ 2025లో మీరు ఎన్ని మార్కులు తెచ్చుకుంటే జాబ్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుందనేది కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి చివరి వరకు చూడండి. అనంతపురం జిల్లాకి సంబంధించి ఓసీ క్యాండిడేట్స్కి 2022లో 13 పోస్టులు కేటాయిస్తే అందులో 5 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇది అనంతపురం జిల్లాకి సంబంధించిన ఓసీ కేటగిరీకి సంబంధించిన డీటెయిల్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే 73.33 మార్కులు వచ్చినటువంటి లోకల్ క్యాండిడేట్కి బీసీడీ కేటగిరీకి చెందినటువంటి క్యాండిడేట్కి ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి పోస్ట్ అయితే రావడం జరిగిందండి. 73.33 మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్కి జాబ్ వచ్చింది. ఇంకా 71.01 మార్క్స్ వచ్చినటువంటి బీసీఏ క్యాండిడేట్కి ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి జాబ్ని అయితే క్రాక్ చేశారు. అలాగే 70.06, 69.95, 68.90, 68.26, 68.04, 67.90, అలాగే 67.33, 62.73, 62.39, 61.65, 60.94 మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో వీరందరూ కూడా లోకల్ క్యాండిడేట్సే, కానీ ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి జాబ్స్ని అయితే క్రాక్ చేయడం జరిగిందనమాట. సో ఓసీ వాళ్ళకి ఇద్దరికే జాబ్స్ వచ్చాయి, మిగిలిన వాళ్ళందరూ కూడా రిజర్వేషన్ ఉన్నటువంటి వారే ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి జాబ్స్ని క్రాక్ చేశారు. సో కట్ ఆఫ్ అయితే ఈ పోస్టులకి సంబంధించి ఎక్కువగానే ఉంది. కంపేర్ టు జూనియర్ అసిస్టెంట్ కూడా ఇంత కట్ ఆఫ్ అయితే లేదు, కానీ ప్రాసెస్ సర్వర్కి కట్ ఆఫ్ మార్క్స్ ఎక్కువగానే ఉన్నాయి ఈ జిల్లాకి సంబంధించి. ఇంకా ఈడబ్ల్యూఎస్కి సంబంధించి 3 వేకెన్సీస్ ఉంటే 3 కూడా మేల్ క్యాండిడేట్స్కి కేటాయించారు, లోకల్ క్యాండిడేట్సే. 64.80 అలాగే 63.56 మార్క్స్ వచ్చినటువంటి మేల్ క్యాండిడేట్స్కి ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులు అయితే వచ్చాయి. ఇంకా బ్లైండ్ లేదా లో విజన్కి చెందినటువంటి క్యాండిడేట్కి బీసీఏ ఫీమేల్ క్యాండిడేట్కి లోకల్ క్యాండిడేట్ అయినటువంటి తనకి 39.53 మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్కి ప్రాసెస్ సర్వర్ జాబ్స్ అయితే రావడం జరిగింది. ఇంకా హీరింగ్ హ్యాండిక్యాప్కి సంబంధించి చూసుకున్నట్లయితే 59.64 మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్కి జాబ్స్ అయితే వచ్చాయి. ఇంకా బీసీఏ చూసుకున్నట్లయితే బీసీఏలో లోకల్ క్యాండిడేట్కి 61.70 మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్కి జాబ్ అయితే వచ్చింది. బీసీబీలో 66.56 మార్క్స్ వచ్చినటువంటి మేల్ క్యాండిడేట్కి జాబ్ అయితే వచ్చింది, లోకల్ క్యాండిడేటే. ఇంకా బీసీసీలో చూసుకున్నట్లయితే 53.36 మార్క్స్ వచ్చినటువంటి బీసీసీ క్యాండిడేట్కి జాబ్ అయితే వచ్చింది. బీసీడీలో 62.39, 58.51 మార్క్స్ వచ్చినటువంటి మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్కి జాబ్స్ అయితే రావడం జరిగింది, లోకల్ క్యాండిడేట్స్. ఇంకా బీసీఈలో చూసుకున్నట్లయితే 54.32 మార్క్స్ వచ్చినటువంటి బీసీఈ ఫిమేల్ క్యాండిడేట్కి జాబ్ అయితే వచ్చిందండి. ఇంకా ఎస్సీలో చూసుకున్నట్లయితే 4 వేకెన్సీస్ ఉంటే అందులో ఒక వేకెన్సీ ఉమెన్కి కేటాయించారు. సో ఇందులో చూసుకుంటే 62.73 మార్క్స్ వచ్చినటువంటి వారికి 62.39, 61.21, 60.38 మార్క్స్ వచ్చినటువంటి ఎస్సీ మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్కి జాబ్స్ అయితే రావడం జరిగింది.
ఇంకా ఎస్టీ క్యాండిడేట్స్కి చూసుకున్నట్లయితే 63.77, 59.56 మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్కి జాబ్స్ అయితే వచ్చాయి ఎస్టీ క్యాండిడేట్కి. ఇంకా చిత్తూరు జిల్లాలో చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లాలో ఓసీ క్యాండిడేట్స్కి 17 పోస్టులు ఉంటే అందులో 6 పోస్టులు ఉమెన్ క్యాండిడేట్స్కి కేటాయించారు. ఇందులో కర్నూలు, ఈస్ట్ గోదావరి, అనంతపురం, అలాగే ఈ పర్టికులర్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో వీరు నాన్ లోకల్లో అప్లై చేసుకున్నారనమాట. సో వారికి కూడా జాబ్స్ అయితే రావడం జరిగింది. సో ఇందులో 71.96 మార్క్స్ వచ్చినటువంటి బీసీబీ ఫిమేల్ క్యాండిడేట్ ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి పోస్ట్ని అయితే క్రాక్ చేయడం జరిగింది, 71.96 అనమాట. ఇక్కడ పాయింట్స్లో ఎందుకు వచ్చిందని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇది ఆఫ్టర్ నార్మలైజేషన్ అనమాట. నార్మలైజేషన్ తర్వాత వచ్చినటువంటి మార్కులు ఇవి. ఓకే, సో ముందు మనకి మీకు ఆన్సర్కి రిలీజ్ చేస్తారు. ఆన్సర్కి రిలీజ్ చేసిన తర్వాత ఫైనల్కి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఫైనల్కి ఇచ్చిన తర్వాత మీకు వచ్చినటువంటి మార్కులకి అండ్ నార్మలైజేషన్ తర్వాత మార్కులకి చేంజెస్ ఉంటాయన్నమాట. సో ఆ పర్టికులర్ షిఫ్ట్ యొక్క డిఫికల్టీ లెవెల్ అండ్ అటెండ్ అయినటువంటి క్యాండిడేట్స్ని బేస్ చేసుకొని మీకు నార్మలైజేషన్లో మార్కులు అనేవి కొంచెం చేంజ్ అవుతాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అందుకే మనకి ఈ విధంగా పాయింట్స్లో మార్క్స్ అయితే రావడం జరుగుతుంది నార్మలైజేషన్ ఉండడం వల్ల. సో 71.01, 69.97, 69.95, 67.76, 67.76, అలాగే 66.56, 65.85, 64.80 మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్స్కి జాబ్స్ వచ్చాయి. అలాగే 64.35, 64.31, 64.31, 62.73, 62.05 మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్స్కి ఓసీ కేటగిరీలో ఈవెన్ రిజర్వేషన్ ఉన్నటువంటి వారు కూడా క్రాక్ చేశారనమాట. నాన్ లోకల్ క్యాండిడేట్స్ కూడా జాబ్స్ అయితే వచ్చాయి. తర్వాత లో విజన్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ చూసుకుంటే 39.49 మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్స్కి ఇక్కడ బీసీఏకి చెందినటువంటి క్యాండిడేట్కి జాబ్ అయితే వచ్చింది ఫిమేల్ క్యాండిడేట్కి. హీరింగ్ ఇంపేర్డ్కి సంబంధించిన పీడబ్ల్యూడి క్యాండిడేట్కి 56.51 మార్క్స్ వచ్చినటువంటి మేల్ క్యాండిడేట్కి జాబ్ వచ్చింది. ఇంకా ఈడబ్ల్యూఎస్లో చూసుకున్నట్లయితే ఈడబ్ల్యూఎస్లో 63.18, 62.39కి సంబంధించి ఈ మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్స్కి ఈడబ్ల్యూఎస్లో జాబ్స్ అయితే వచ్చాయి. ఇంకా బీసీఏకి సంబంధించి చూసుకుంటే ఒక పోస్ట్ ఉమెన్కి కూడా ఉంది 3 పోస్టుల్లో. 62.57, 61.65, 60.94 వచ్చినటువంటి క్యాండిడేట్స్కి జాబ్స్ అయితే వచ్చాయి. ఇంకా బీసీబీలో 62.88 అనంతపురం జిల్లా క్యాండిడేట్ నాన్ లోకల్లో అప్లై చేసుకున్నారు. సో అతనికి కూడా జాబ్ అయితే వచ్చింది. ఇంకా 62.73, 57.54 మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్కి బీసీబీలో మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్కి జాబ్స్ అయితే వచ్చాయి. ఇంకా బీసీసీలో చూసుకుంటే 52.98 మార్క్స్ వచ్చినటువంటి బీసీసీ క్యాండిడేట్కి జాబ్ అయితే వచ్చింది. ఇంకా బీసీడీలో 62.88, 59.66 మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్కి జాబ్ వచ్చింది. ఇంకా బీసీఈలో 62.05, 54.11 మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్కి జాబ్స్ అయితే వచ్చాయి. ఎస్సీ క్యాండిడేట్స్కి చూసుకున్నట్లయితే 61.46, 61.21, 60.38, 60.37, 60.04 marks వచ్చినటువంటి క్యాండిడేట్కి, ఎస్సీ క్యాండిడేట్కి సంబంధించినటువంటి వారికి జాబ్స్ అయితే వచ్చాయి. ఇంకా ఎస్టీ క్యాండిడేట్స్కి చూసుకుంటే 60.73, 57.56, 57.51 marks వచ్చినటువంటి ఎస్టీ క్యాండిడేట్కి జాబ్స్ అయితే రావడం జరిగిందండి. సో ఈ విధంగా మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్స్కి ప్రాసెస్ సర్వర్కి సంబంధించినటువంటి జాబ్స్ అయితే వచ్చాయి. అయితే ఇవి 2022 నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అఫీషియల్ కట్ ఆఫ్ మార్క్స్ అనమాట. సో ఈ మార్క్స్ వచ్చినటువంటి వారికి ప్రాసెస్ సర్వర్ జాబ్స్ ఇచ్చారు. మరో 40 రోజుల్లో జరగబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు పరీక్షల్లో మీకు ఎన్ని మార్క్స్ వస్తే కేటగిరీస్ వైజ్గా మీకు జాబ్ వస్తుందనేది ఒకసారి చూద్దాము. సో ఇక్కడ ఓసీ క్యాండిడేట్స్కి సంబంధించి ప్రజెంట్ మనకి ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్ బట్టి అలాగే ఇప్పుడున్నటువంటి వేకెన్సీస్ని బట్టి మనం అంచనా వేద్దాము. సో గతంలో 70+ లేదా 69+ మార్క్స్ వచ్చినటువంటి వారికి జాబ్స్ వచ్చాయి. అప్పుడు వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ మంది కూడా అప్లై చేశారు, అందువల్ల కట్ ఆఫ్ అనేది ఎక్కువ ఉంది. సో ఇప్పుడు వేకెన్సీస్ కొంచెం తక్కువ ఉన్నాయి అండ్ ప్రాసెస్ సర్వర్కి కూడా తక్కువ మంది అప్లై చేశారు. కాబట్టి ఓసీ క్యాండిడేట్స్కి సంబంధించి 68+ మార్క్స్ మీరు టార్గెట్గా పెట్టుకోండి. 68+ అవుట్ ఆఫ్ 80కి 68 అబోవ్ రావాలని చెప్పేసి మీరు టార్గెట్గా పెట్టుకోండి. ఓకే, సో 68 అండ్ అబోవ్ వస్తే మీకు జాబ్ అనేది రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఈడబ్ల్యూఎస్కి సంబంధించి చూసుకుంటే వీరికి 65+ మార్క్స్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓబీసీ క్యాండిడేట్స్కి కూడా 65+ మార్క్స్ అనేది మీరు టార్గెట్గా పెట్టుకుంటే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఎస్సీ క్యాండిడేట్కి సంబంధించి చూసుకుంటే 63+ మార్క్స్ మీరు టార్గెట్గా పెట్టుకోండి, మీకు జాబ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎస్టీ క్యాండిడేట్కి 60+ మార్క్స్ టార్గెట్గా పెట్టుకోండి, మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా పీడబ్ల్యూడీ క్యాండిడేట్కి సంబంధించి చూసుకుంటే అందులో విజన్ అంటే లో విజన్ ఉన్నటువంటి వారికి 40+ వచ్చినా కూడా జాబ్ వస్తుందండి. కానీ మిగిలినటువంటి వారికి ఒక 55+ మార్క్స్ మీరు టార్గెట్గా పెట్టుకుంటే జాబ్ రావడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. ఓకే, ఇవి ఎక్స్పెక్టెడ్ అనమాట. ఓకే, మీరు ఈ విధంగా టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. 40 డేస్ మీరు మంచిగా ప్రిపేర్ అయితే మీరు ఖచ్చితంగా మంచి స్కోర్ చేస్తారు. రీజనింగ్లో 30కి 30 మార్క్స్ తెచ్చుకోవచ్చు, అలాగే ఇంగ్లీష్లో 10కి 10 మార్క్స్ తెచ్చుకోవచ్చు. మీరు ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది జీకే అనమాట. జీకేలో ఒక 25 మార్క్స్ మీరు స్కోర్ చేయగలిగితే ఖచ్చితంగా మీకు 65+ మార్క్స్ అనేవి ఉంటాయి. మీరు సేఫ్ జోన్లో ఉంటారు, జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. నార్మలైజేషన్ తర్వాత మీకు మార్కులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో మేము మీకు ప్రొవైడ్ చేసినటువంటి 499 రూపీస్ మెగా కోర్స్ తీసుకోండి. ఇందులో మీకు తెలుగు మీడియంలో క్లాసెస్ ఉంటాయి అండ్ బైలింగ్వల్లో పీడిఎఫ్ మెటీరియల్స్, మాక్ టెస్ట్లు, ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్, అలాగే ప్రీవియస్ పేపర్స్, 30,000+ బిట్స్ ఉన్నటువంటి జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించిన పీడిఎఫ్ మెటీరియల్స్ ఉంటాయి. అండ్ ఇందులో రీజనింగ్కి సంబంధించిన క్లాసెస్ కూడా ఉన్నాయండి. నాన్ వెర్బల్ రీజనింగ్ కాకుండా మిగిలినటువంటి రీజనింగ్కి సంబంధించిన క్లాసెస్ కూడా యాడ్ చేయడం జరిగింది. లేదు మీకు సపరేట్గా కావాలి అనుకుంటే 199 రూపీస్ పీడిఎఫ్ కోర్స్ ఉంది, 199 రూపీస్ మాక్ టెస్ట్ సిరీస్కి సంబంధించిన కోర్స్ ఉంది, 99 రూపీస్ ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్కి సంబంధించిన కోర్సెస్ అయితే ఉన్నాయి.